అబద్ధాలు చెప్పి అడ్డంగా దొరికిపోయిన బిల్లా పాస్టర్, దొంగ అబద్ధ బోధకుడు, ప్రజలను మోసం చేస్తున్న నయవంచకుడు ఎవరో చూడండి.
Sir ready. Babu ready Babu. Start camera.
రోజు ప్రపంచ ముస్లింలందరూ కూడా అల్లా ఒక్కరే దేవుడు, యేసుక్రీస్తు అనేక మంది ప్రవక్తలలో ఆయన ఒక ప్రవక్త అని చెప్తూ క్రైస్తవుల మధ్యకు వచ్చి
బైబిల్లో ఉన్న సత్యంని తెలిపారు.
ఈ బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు దేవుడు కానే కాడు, ఆయన కేవలం ఒక ప్రవక్త మాత్రమే.
మత్తాయి పదమూడు యాభై ఏడు ఇరవై ఒకటి పదకొండు ప్రకారం ప్రవక్తనే యేసు.
ముస్లిం సహోదరు దృష్టిలో యేసుక్రీస్తు ఏక్ ఫైగంబర్ అంటే ఆయన ఒక ప్రవక్త.
మరి ఖురాన్ ఏమని సాక్ష్యం ఇస్తుంది? ఈసా అలైహిస్సలాం వారు అదే క్రైస్తవులు అనుకున్న యేసుని ఖురాన్ ఏం చెప్తుందో ఒకసారి మనం గమనిద్దాం.
ما المسيح ابن مريم إلا رسول قد خلت من قبله الرسل وأمه صديقة وأمه صديقة كانا يأكلان الطعام. انظر كيف نبين لهم الآيات ثم انظر أنى يؤفكون.
మరి ఖురాన్ ప్రకారము
Where is my patient? నా పేషెంట్ ఎవరు హైజాక్ చేశారు? Where is patient? Where is my patient? I'm asking. ఏంట్రా అలా చూస్తున్నారు? నా పేషెంట్ ఎక్కడో చెప్పకపోతే తాట తీస్తా. రెండు రోజుల నుంచి కనపడతలేదు. నాకు అసలు బీపీ ఎక్కువ. నాకు కానీ కోపం వచ్చిందంటే మిమ్మల్ని అందరినీ, ఇది నా వీక్నెస్. నా పేషెంట్ కనిపించలేదు మిమ్మల్ని ఎవరిని వదలను. How are you doctor? Yeah,
ఒక డాక్టర్ అయి ఉండి అలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటండి?
అతను డాక్టర్ కాదు.
మరి
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మెమరీ లాస్ పేషెంట్. అతను ఫస్ట్ టైం హాస్పిటల్కి వచ్చినప్పుడు
నేనెవరో చెప్పండి. చెప్పకపోతే దూకేస్తా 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 దూకేస్తా. చెప్పండి నేను ఎవరిని? Who am I? ನಾನು ಯಾರೇ? ನಾನು ಎಲ್ಲಿ? ನಾನ್ ಗೊತ್ತಾಯ್ತ್ರಿ.
ఇన్నాళ్ళు వీడెక్కడ ఆత్మహత్య చేసుకుంటాడోనని భయపడ్డాం.
ఇప్పుడు
I'm the doctor. ఒకే ఒక ఇంజక్షన్ ఒక్కసారి పొడిస్తా, పొడిపించుకోండి. Only one injection, it is no problem.
ఎవరిని హత్య చేస్తాడని భయపడుతున్నాం.
యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుడని ఖురానే సాక్ష్యం
ఏమైంది doctor?
Amnesia patient, serious condition, అబ్జర్వేషన్లో ఉంచాం.
ఇస్తుంది. ఈ విషయాన్ని ముస్లిం సహోదరులు కాస్త ఖురాన్ గ్రంథాన్ని చదివి తెలుసుకోవటం ముస్లిం సహోదరులకు మంచిది.
Radiology, mythology, cardiology. This is కోఫ్రాసిస్ దోఫ్లాఫ్. Yesterday you taken sleeping with enemy?
Yes doctor.
ఏ ఆలోచిస్తున్నారు డాక్టర్?
నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, are you sure I'm doctor?
Good question. ఒకసారి పక్క వస్తారా?
Oh sure, why not.
అది లేవండి.
అయ్యా ప్లీజ్.
ఓరి నీ అయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా? నువ్వు డాక్టర్వి, నేను పేషెంట్ని. నీ అబ్బాయి ఎలా డౌట్లు నువ్వు నీ
నువ్వు పేషెంట్వి, నేను డాక్టర్ని.
మరి అదే కదా నేను చెప్పింది.
నన్ను
పురుషుడు ఎవరు అని ఖురానును అడిగితే అందుకు దైవ గ్రంథం అని ఏదైతే ముస్లింలు చెప్తున్నారో, అంతిమ దైవ గ్రంథం, పవిత్ర గ్రంథం అంటున్నారో, ఆ అంతిమ దైవ గ్రంథం ఏం చెప్తున్నదంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాత్రమే సత్పురుషుడు అని చెప్తుంది.
వెర్రి వెంగళప్ప, నీ బైబిలే చెప్తుంది యేసు సత్పురుషుడు కాదు, దేవుడు ఒక్కడే, ఎవడు సత్పురుషుడు కాదని బైబిల్ చెప్తుందిరా ఎరిపప్ప. మరి నువ్వేమో బైబిల్కి వ్యతిరేకంగా చెబుతున్నావేంట్రా ఎరిపప్ప? ఒరే ఎరిపప్ప, నువ్వు నీ జీవితంలో ఖురాన్లో యేసు సత్పురుషుడని నిరూపణ చేయలేవు.
యా.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్గా బ్రెయిన్ దోబింది.
అంటే అతనికి గతం గుర్తురాదా?
ఎందుకు గుర్తురాదు? నన్ను కుమ్మితేరాలా? ఎవరైనా గుర్తు చేస్తే వస్తుంది. Day night.
దీన్ని బట్టి ముస్లిం సహోదరులు మీరే ఆలోచించుకోవాలి.
चार। तेरा बाप यहां छोड़कर गया था कि तेरी मां?
ఖురాన్లో సత్పురుషుడు మరియు కారుణ్యమూర్తి ఎవరిని చూపెడుతున్నదో ఒక్కసారి మనము ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేస్తే మనకు కనబడుతుంది. ఈ దొంగ పాస్టర్ ఎంత అబద్ధాలు చెప్తున్నాడో మనకి స్పష్టంగా తెలిసిపోతుంది. ఇన్షాల్లా ఒక్కసారి ఈ ఖురాన్ వాక్యాన్ని పరిశీలన చేయండి.
وما أرسلناك إلا رحمة للعالمين.
చూశారు కదా, సత్పురుషుడు మరియు కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తప్ప వీరు అనుకునే యేసు మాత్రం ఎంత మాత్రం కాదు, ఆయన ఒక ప్రవక్త మాత్రమే అని ఖురాన్ ఖడాఖండిగా చెప్పేసింది. సత్పురుషుడు ఎవరు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారని ఖురాన్ తెలియపరిచింది. మరి ఈ అబద్ధాల పాస్టరు యేసు వారు సత్పురుషుడు అని ఖురాన్లో ఉందని అబద్ధాలు చెప్పాడు కాబట్టి ఖురాన్లో ఎక్కడ ఉందో రుజువులతో చూపాలని మేము కోరుతున్నాము. లేని ఎడల ఈ అబద్ధాల పాస్టరు ఒక అబద్ధ అబద్ధికుడు ఇహపరలోకాల్లో నష్టపోతాడని మేము తెలియపరుస్తున్నాము. కాబట్టి బహిరంగ చర్చకు వస్తాడని మేము ఆశిస్తున్నాము. తను చెప్పిన అబద్ధాలని రుజువు చేసుకుంటాడా లేకుంటే పారిపోతాడా చూద్దాం.